హాయ్, నేను మిస్టర్ బి, మీరు చూస్తున్నారు Opinion Matters. ఈరోజు వీడియోలో ఓ ఇంట్రెస్టింగ్ టాపిక్ మాట్లాడుతున్నాను. ఆ టాపిక్ పేరు ఏమిటి అంటే పవర్ మూర్ఖులు. మూర్ఖులందు స్పెషల్ మూర్ఖులు వేరయా, ఆ స్పెషల్ మూర్ఖులందు కూడా పవర్ మూర్ఖులు వెరీ వెరీ స్పెషల్ అయ్యా. పవర్ మూర్ఖులు అంటే పవర్లో ఉన్న వాళ్ళు, పొలిటీషియన్స్, బిజినెస్ మ్యాన్స్, లీడర్స్ ఇలా అనుకుంటారేమో, వాళ్ళు కాదు. ఎందుకంటే వాళ్ళు పవర్ఫుల్ పర్సన్స్, పవర్ చేతిలో పెట్టుకుని దాన్ని ఎలా వాడాలో తెలిసిన వాళ్ళు. వీళ్ళు పవర్ మూర్ఖులు, వాళ్ళ సంగతి వేరే ఉంటది. అయినా పవర్ మూర్ఖుడు నూటికొక్కడు, కోటికొక్కడు, ఎందరిలోనో ఒక్కడు ఉండడు. వాడొక్కడు కాదు, చాలా మంది ఉంటారు. పవర్ మూర్ఖులు కోట్లలో ఉంటారు. వాళ్ళ గురించి తెలుసుకుందాం, వివరంగా తెలుసుకుందాం, క్షుణ్ణంగా తెలుసుకుందాం ఈ వీడియోలో. పోతే ముందు ఓ కథ చెప్తాను. ఆ కథ చెప్తే వాళ్ళ గురించి చాలా వివరంగా అర్థమవుద్ది. బాగా వాళ్ళు రిజిస్టర్ అవుతారు కూడాను. ఆ కథ విన్న తర్వాత మర్చిపోలేరు ఎప్పటికీ పవర్ మూర్ఖుల్ని. కథ ఏంటంటే, ఓ పెద్ద ఆయన ఉన్నాడు. ఆయన వాళ్ళ వారసుల మంచి కోసం చాలా కష్టపడ్డాడు. యజ్ఞయాగాలు చేశారు, తపస్సులు చేశాడు, దీక్షలు చేశాడు, ఎంతో కష్టపడి భగవంతుణ్ణి ప్రసన్నం చేసుకున్నాడు. పరమాత్మ ఏం కావాలని కోరితే ఆయన కోరిక కోరాడు. దానికి తగ్గట్టు ఆ పరమాత్మ ఆయనకి ఓ పవర్ఫుల్ అస్త్రాన్ని ఇచ్చాడు. అది చాలా శక్తివంతమైంది. దాంతో ఏం కావాలంటే అది దొరుకుద్ది. రాక్షసుల్ని అంతం చేసేయొచ్చు, ఎటువంటి అవరోధాలనైనా తొలగించేసుకుని హాయిగా సుఖంగా బతకొచ్చు. కానీ ఆ అస్త్రం సంపాదించిన ఆయన ఏం చేశాడు? నేను చాలు బతికింది, నేను హాయిగా సన్యాసం తీసుకుంటాను, నా వారసులు ఈ అస్త్రాన్ని ఉపయోగించుకుని సుఖంగా ఉండాలి అనుకుని వాళ్ళని పిలిచి వాళ్ళ చేతుల్లో ఆ అస్త్రాన్ని పెట్టాడు. మంచి కోసం దీన్ని వాడండి, మీ ప్రయోజనాల కోసం వాడుకోండి, సమాజానికి మంచి చేయండి, సర్వేజన సుఖినో భవంతు, మీరు సుఖంగా ఉండండి, మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళని, ఈ లోకం మొత్తాన్ని సుఖంగా ఉంచండి అని చెప్పి వెళ్ళిపోయాడు ఆయన. ఆయన చెప్పాడు, వీళ్ళు విన్నారు, సరే అన్నారు. కానీ వీళ్ళ దగ్గర ఓ ప్రాబ్లం ఉంది. అదేమిటి అంటే, ఆ అస్త్రాన్ని వీళ్ళు కష్టపడి సంపాదించలేదు కదా, దాని విలువ అర్థం కాలేదు. రాక్షసులకి ఆ అస్త్రాన్ని చూపిస్తే వాళ్ళు భయపడినట్టు యాక్ట్ చేశారు, దానికే మురిసిపోయారు. చాలు ఇంతేనేమో దీని పవర్ అనుకుని దాన్ని పక్కన పెట్టి పట్టించుకోవడం మానేశారు. రాక్షసులకి తెలుసు ఆ అస్త్రం పవర్, అందుకనే ఈ వారసుల్ని ఏమార్చడం మొదలు పెట్టారు. అది అస్త్రం కాదు, గిస్త్రం కాదు, దాంట్లో పవర్ ఏమీ లేదు, అసలైన పవర్ మీలోనే ఉంది, మీరే పవర్ అని వాళ్ళని చక్కగా ఏమార్చారు. ఆ మాయలో పడ్డారు వారసులు. ఇక ఆ అస్త్రాన్ని ఎలా వాడకూడదో అలా వాడారు, చిత్ర విచిత్రంగా వాడారు. అని కాకులను తోలటానికి వాడారు, గొర్రెల్ని మలయటానికి వాడారు, బర్రెలను కొట్టడానికి వాడారు, దండం మీద బట్టలు అందకపోతే వాటిని తీయటానికి వాడారు. ఒక రకంగా కాదు, దాన్ని ఓ కర్ర ముక్కలాగా, చెక్క ముక్కలాగా వాడారు. ఇంకా ఎంత దారుణంగా వాడారు అంటే వీపు గోక్కున్నారు. అంటే వీపు అందదు కదా, దాన్ని గోక్కోవడానికి ఏదో ఒకటి కావాలిగా, ఈ అస్త్రంతో గోక్కున్నారు. పిల్లలకిస్తే వాళ్ళు ఎంచక్క దాంతో బెల్లం కూడా ఆడుకున్నారు. దాని పవర్ ఏమిటో గుర్తించడం మానేశారు. పెద్ద ఆయన ఏం చెప్పాడో ఆ మాటల్ని కంప్లీట్ గా మర్చిపోయారు. ఈ అదును చూసుకునే రాక్షసులు ఊరుకుంటారా? పీడించడం మొదలు పెట్టారు. అప్పుడు కూడా ఆ అస్త్రం శక్తి వాళ్ళ గుర్తు రాలా, ఎందుకంటే మర్చిపోయారు కదా, మట్టి బుర్రలైపోయాయి. రాక్షసులు పెడుతున్న కష్టాలకి అయ్యో బాబో ఘోరం అన్యాయం అంటూ ఒక్కటే ఏడుపులు పెడబొబ్బలు. ఆ బాధలు తట్టుకోలేక ఎవరొస్తారు మమ్మల్ని కాపాడటానికి? ఏ దేవుడు వస్తాడు? ఆ దేవుడు రావాలి, ఈ దేవుడు రావాలి, ఎప్పుడు వస్తాడు, అప్పుడు వస్తాడు, ఇప్పుడే వచ్చేస్తాడు అని ఒకటే వెతుకులాటలో వేడుకోళ్ళు. ఏ దేవుడు రావాలి వీళ్ళ కోసం? వీళ్ళ పరిస్థితి చూసి కొత్త పదాలు వెతికి తిట్టాలి కదా, అవునా కాదా? వాళ్ళని రక్షించడానికి ఏ హీరో అయినా ఎందుకు రావాలి, ఏ దేవుడైనా ఎందుకు రావాలి? మీ దగ్గరే ఉంది కదా అస్త్రం, దాన్ని ప్రయోగిస్తే రాక్షసత్వం నశించిపోద్ది, రాక్షసులు అంతమైపోతారు కదా. కానీ దాన్ని ఉపయోగించాల్సిన దానికోసం ఉపయోగించకుండా వీపు గోక్కోవటానికి ఉపయోగించుకున్నారు. అక్కడ తప్పు ఎవరిది? దేవుడిది కాదు దిగిరానందుకు, బాధలు పడుతున్నందుకు రాక్షసులది కూడా కాదు. వాళ్ళు చక్కగా తెలివి ఉపయోగించి అవకాశాన్ని వాడుకున్నారు. దేవుడు ఎప్పుడో మీ చేతిలో అస్త్రాన్ని పెట్టాడు, దాన్ని వాడుకోండి, సుఖంగా ఉండండి అని. కానీ మీరేం చేశారు? ఏం చేశారు? దాన్ని దాన్ని వాడటానికి కూడా దేవుడు రావాలి. మీరు సుఖంగా ఉండడం కోసం దేవుడు వచ్చి త్యాగాలు చేయాలి, దేవుడు వచ్చి బలైపోవాలి. మీరు మాత్రం దేవుడికి పూజలే చేస్తారు. ఎందుకు కాదు? కష్టాలు వదిలిపెట్టకుండా ఎప్పుడు తరతరాలుగా యుగ యుగాలుగా కంటిన్యూ అవుతుంది. సో చెప్పేది ఏమిటి అంటే, మనుషుల ఆలోచన విధానంలో మార్పు రానంత వరకు ఎంత పవర్ఫుల్ అస్త్రం అయినా సరే నిరుపయోగమే. మనకి మన చేతుల్లో నిజంగా చెప్తున్నాను, ఇప్పుడు ప్రాక్టికల్ గా ఓ పవర్ఫుల్ అస్త్రం ప్రతి భారతీయుడి చేతిలో ఉంది. ఆషామాషి సామాన్యమైన అస్త్రం కాదు, పాశుపతాస్త్రం. దాంతో ఎంతో గొప్ప గొప్ప పనులు చేయొచ్చు. ప్రతి ఒక్క భారతీయుడు దానికి హక్కుదారుడు. ప్రతి ఒక్క భారతీయుడి చేతిలో ఆ అస్త్రం ఉంది. ఆ అస్త్రం పేరు rti, రైట్ టు ఇన్ఫర్మేషన్, సమాచార హక్కు చట్టం. దాన్ని ప్రయోగించాల్సిన విధంగా ప్రయోగిస్తే ఊహించని మార్పులు జరుగుతాయి సమాజంలో. మనం అభివృద్ధి అభివృద్ధి అనుకుంటున్నాం కదా, అసలు ఊహలకు అందని అభివృద్ధి జరుగుద్ది ఆ చట్టాన్ని ఉపయోగించాల్సిన విధంగా ఉపయోగిస్తే. కానీ ఏం చేస్తాం? ఆ అస్త్రంతో వీపు గోక్కుంటున్నాం, దాని పవర్ అర్థం కావట్లేదు ఎవరికి. rti act ఎంత పవర్ఫుల్లో ఒక వీడియో ఉంది, దానికి సంబంధించిన లింక్ నేను కింద డిస్క్రిప్షన్ లో పెడుతున్నాను, సజెషన్ వీడియోలో కూడా పెడుతున్నాను, మర్చిపోకుండా చూడండి, చాలా విషయాలు తెలుస్తాయి. నేను చెప్పేది ఒకటే, అజ్ఞానమే అన్ని కష్టాలకి మూల కారణం. ఆ చీకటి వదిలించుకుంటేనే నిజం తెలుస్తుంది. rti act ఓ గొప్ప చట్టం, దాన్ని ఓ పనికిరాని పనిముట్టుగా చూడటం మనం చేస్తున్న తప్పు. ప్రజలు చేస్తున్న తప్పులకి మూల్యం ప్రజలే చెల్లిస్తారు. మనకు అందుబాటులో ఉన్న పవర్ని మనం ఉపయోగించుకోలేకపోవటం మూర్ఖత్వం. ఇది నా ఒపీనియన్. మీ ఒపీనియన్ ని కింద కామెంట్ చేయండి. వివేకవంతమైన సమాజం కోసం Opinion Matters. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ తో షేర్ చేసుకోండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి, ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. నేను Mister B. Keep watching Opinion Matters channel. Thank you.